ఎక్కడికి వెళ్తున్నారు?
మా అక్క ఇంటికి వెళ్తున్నాండి.
ఇక్కడనేనా? ఎంత దూరం, దగ్గరనా దూరమా?
అదే హైదరాబాద్.
ఖైరతాబాద్. ఏం పేరు మీ పేరు?
నా పేరు అనసూయ అండి.
ఎక్కడ మీ ఊరు?
మాది రాజమండ్రి.
కొంచెం బొద్దుగా ఉంటుంది ఏమనుకోకండి.
అంటే మీ అక్క వాళ్ళు ఉంటారా ముందర?
ఇక్కడ మా అక్క
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏం చేస్తారు?
ఇంటి దగ్గరే ఉంటాను.
అయన్నొద్దు, పాయింట్కి రా.
కారు ఎక్కిరు కదా మరి పైసలు అయితే.
అవునా? నా దగ్గర డబ్బులు లేవండి. డబ్బులు లేక
Okay okay sir, okay sir.
Lift ఇచ్చారమని ఎక్కాను.
పైసలు అయితే మరి ఐదు వందలు అయితే.
ఐదు వందలు
ప్యారీ సమాజ్
నుంచి అంత ఛార్జ్ లేదు కదండి.
ఈడ అవుతుంది కారు ఎక్కిరు కదా, ఈడ అవుతుంది కారు ఎక్కిరు కదా.
ఇది ఎంటర్ అయితే
కారు ఎక్కితే అంత ఛార్జ్ అవుతుందా? నాకు తెలీదండి, నాకు తెలీదండి.
దిగిపోతారా మరి?
దిగిపోతారు, దింపేయండి.
ఎక్కినాక దింపేది ఏముండదు.
నా దగ్గర అయితే పైసలు లేవండి.
ఐదు వందలు ఇవ్వాలి.
లేవండి పైసలు లేకే కారు ఎక్కే, లేకపోతే ఆటో లేకపోతే బస్సు ఎక్కేదాన్ని.
అంతేగా అంతేగా.
నాకు కొంచెం చెవుడు ఉంది, గట్టి మాట్లాడండి, వినిపించట్లే.
అరే చెవిటి మేళం.
నా దగ్గర డబ్బులు లేవండి, అందుకే ఆటో కానీ కారు కానీ ఎక్కేదాన్ని. డబ్బులు ఉంటే లేవని మీ కారు ఎక్కా. కొద్దిగా లిఫ్ట్ ఇస్తారేమో ఎదరి వరకు అని.
లేదు, నేను ఏం చేస్తున్నా చెప్పాలా?
తెలీదండి.
నాకు తెలీదమ్మా.
ఎట్లా కనిపిస్తున్నా?
ఉద్యోగం చేసే వాళ్ళ కనపడుతున్నారు.
నేను జనాలని కిడ్నాప్ చేస్తా. కిడ్నాప్ చేసి, కిడ్నాప్ అంటే బయట దేశాలకు పంపిస్తా. బయట దేశాలకు పంపిస్తా ఉంటాం. కిడ్నాప్ చేసి
నాకు అది ఏంటి
బయట దేశాలకు పంపిస్తామంటే తెలియదా మీకు?
తెలీదండి.
సినిమాలలో చూడలేదు ఇప్పటివరకు?
అవునా? అబ్బా.
చూసానండి. అందులో జెంట్స్
నిన్ను కిడ్నాప్ చేస్తున్నాం.
అవును.
కిడ్నాప్ అంటే బయట దేశాలకు పంపిస్తారు కదా ఆడోళ్ళని మొగోళ్ళని.
అలా అయితే నేను దిగిపోతానండి.
ఆగండి ఆగండి మాట్లాడండి, దిగనీకి రాదు. ఇంకా కార్ లాక్ వేసేసిన మీకు దిగనీకి రాదు.
నేను ఉండనండి. నాకు భయం అండి కిడ్నాప్ అయ్యి అంటే. నేను మా అక్క ఇంటికి వచ్చాను.
ఎందుకు అప్పుడు అంత భయపడిపోతున్నారు?
డబ్బులు ఇస్తాంలే,
డబ్బులు గట్ట నాకు వద్దండి.
నాకు ఏమైందంటే ఒక్కొక్కసారి ఐదైదు మందిని పంపిస్తే ఇప్పుడు ఒకరు తక్కువ అయ్యారు.
నేను మా అక్క ఇంటికి చుట్టారు.
మిమ్మల్ని పంపిస్తా నేను, ఒకరికి నాకు ఐదు లక్షలు ఇస్తారు.
నాకు వద్దండి డబ్బులు గట్ట.
నీకు పైసలు కావు, నాకు ఇస్తారు. నేను కిడ్నాప్ చేస్తే నీకేడు ఇస్తారు పైసలు.
అదే నాకు అలాంటివి తెలియదండి. నేను దిగి
ఏం పర్లేదు, ఏం చెయ్యవు, అక్కడ వెళ్ళి పని చేసుకుంటా అంతే.
వద్దండి,
ఒప్పేసుకో ఒప్పేసుకో.
వద్దొద్దండి,
ఈ గోల్ వేసుకోండి.
వద్దండి.
కిడ్నాప్ చేసేస్తున్నా, మీరు ఎంత ఏం చేసినా ఎంత అరిచినా కిడ్నాప్.
నాకు వద్దండి.
ఏ ఎందుకు?
నేను వేసుకోనండి. నేను దిగిపోతానండి. నన్ను
ఉండు ఉండు ఉండు
గోల్ వేసుకో.
దింపేయండి,
ఉండు,
దింపుతాను ఆగండి, ముందర దింపుతా ఆగండి,
నన్ను దింపించేయండి. నాకు
దింపుతాం, ఆగు ఆగు,
దింపుతామా?
భయంగా భయం.
మాట్లాడుకు,
కొంచెం సైలెంట్ ఉండు.
ఒక రెండు నిమిషాలు ఉండు.
సిగ్నల్ సిగ్నల్ దాటినమ్మడి దింపుతా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
మీరు ఎలాంటి వాళ్ళు అనుకుంటే నేను కారు ఎక్కపోదునండి.
మేము ఇలాంటి వాళ్ళం కామో అవునో మీకు ముందర చెప్తలే నేను, కానీ
అదేనండి, నేను
అక్కడ లెఫ్ట్ కొట్టు.
ఇక్కడ
నేను అక్కడ మా అక్కల అడ్రస్ చెప్పాను కదండి, అక్కడ దింపేయండి నన్ను.
ఖైరతాబాద్ దింపుతా దింపుతా. ఒకటి గోల్ వేసుకో.
వద్దండి, గోలు గట్ట నేను వేసుకోనండి.
గోలీ కాదు ఇది, చాక్లెట్ వేసుకోండి.
నేను వేసుకోనండి చాక్లెట్.
ఎంత ఉన్నాయి డబ్బులు తీ.
డబ్బులు గట్ట లేవండి నా దగ్గర. డబ్బులు లేక మిమ్మల్ని హెల్ప్ అడిగి కారు ఎక్కాను నేను. డబ్బులు ఏమీ లేవు.
ఫస్ట్ ఈ గోల్ వేసుకో.
వద్దండి, గోలు నేను వేసుకోనండి. నన్ను దింపేయండి.
గోల్ వేసుకుంటావా ఇంజక్షన్ వేయాలా?
నేను దిగిపోతానండి నేను. మీరు గోలు గట్ట నేను వేసుకోనండి, అస్సలు వద్దండి.
మీరా
అలాంటివి నేను వేసుకోను.
అంటే అది
లేదు గోల్ వేసుకోండి.
నాకు వద్దండి, నన్ను దింపేయండి,
మమ్మీ మాకు ఒకరు తక్కువ అయ్యారు, మంచిగా గొడవ చేయకుండా వేసుకోండి, లేకపోతే ఏదో ఒకటి చేస్తా.
నన్ను దింపించేయండి, నాకు వద్దండి,
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
ప్లీజ్ అండి, నన్ను దింపేయండి.
నేను ఇప్పుడు వేసుకెళ్ళిపోతాను మిమ్మల్ని ఇటు నుంచి ఇటే.
వద్దండి, నన్ను దింపేయండి.
బట్
నీకు అక్కడ మంచి జాబ్ ఉంటది,
నాకు ఏ జాబ్ వద్దండి, నేను జాబ్కి రాలేదండి. మా అక్క మా మా అక్క వాళ్ళ ఇంటికి నేను చుట్టాలుగా వచ్చాను.
మంచి భోజనం పెడతారు. జాబ్ కాదు కానీ భోజనం పెడతారు.
నేను మా ఊరిని రాజమండ్రికి వెళ్ళిపోవాలండి.
అరే
మీరు మంచిగా చెప్పినప్పుడు వినండి,
మంచిగా చెప్పినప్పుడు విని
వద్దండి, మీరు ఎలాంటి వాళ్ళు అనుకుంటే నేను కారు ఎక్కకపోదునండి.
లేకపోతే ఇంజక్షన్ వేస్తే మొత్తం
ఎలాగా
ఇలాంటి వాళ్ళు ఏంటి,
పిల్ల
మరి ఎందుకని నన్ను అలాగా?
పట్టి పట్టి ఫస్ట్ గోల్ వేసుకో.
వద్దండి, వద్దండి, నాకు నేను వేసుకోనండి, నేను దిగిపోతానండి, నన్ను దింపేయండి.
ఫస్ట్ అది తీసుకో తీసుకో. మాధవ్ ఇంజక్షన్ the.
ఏ ఇంజక్షన్
ముందల
నాకు వద్దండి, నాకు వద్దు, నన్ను ఆఫ్ దింపేయండి నన్ను, దింపండి.
మాట్లాడు ఫస్ట్, మాట్లాడు నువ్వు.
ఎవరన్నా హెల్ప్ అడిగి దిగిపోతాను.
మీరు ఎవరిని అడగండి, ఎవరు లేరు ఇక్కడ మీకు
ఏయ్
నేను వద్దండి, నాకు వద్దండి.
హెల్ప్ చేసేటోళ్ళు. మీరు గోల్ వేసుకో పట్టు,
వేసుకోను నేను గోలు గట్ట నేను వేసుకోనండి. వద్దండి, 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 నేను వేసుకోనండి.
వేసుకోవాలి ఇప్పుడు. తోస్తున్నారేంది?
వద్దు నాకు, నేను వేసుకోను.
పట్టు వేసుకో, గోల్ వేసుకో, లేకపోతే గోల్ నోట్లో వేసేస్తా చూడు. పట్టు వేసుకో.
వద్దు నాకు, వేసుకోను నేను.
ఇంక ఇట్లా అయితే తిన్నారులే. ఇంజక్షన్ వేసి చేయి పట్టుకో.
ఇంజక్షన్ గట్ట నాకు వద్దండి.
ఇంజక్షన్
ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి.
ఇంజక్షన్ ఇంజక్షన్ వేసుకో, లేకపోతే టాబ్లెట్ వేసుకో, లేదు వేసుకో.
వద్దండి, వేసుకోనండి, నేను వేసుకోను, వేసుకోను, దిగిపోతానండి నేను.
మీరు ఒప్పుకుంటే ఏయ్
మా వాళ్ళకి ఫోన్ చేసుకుంటాను నేను.
ఆగా,
నేను మా వాళ్ళకి ఫోన్ చేసుకొని నేను
ఏయ్ ఫోన్ దిగి నీకు తీసుకో
ఎవరికి ఫోన్ చేయను.
ఫోన్ చేస్తానండి, ఇవ్వండి ప్లీజ్ అండి.
ఏమున్నాయి బ్యాగ్లో? ఏమున్నాయి ఇక్కడ
నాటకాలు.
ఏమి లేవండి, ఏమి లేవు.
బ్యాగ్లో? బట్ ఇంజక్షన్ వేసుకో.
ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, నన్ను వదిలే.
మాకు ఒక తక్కువ అయ్యారు, మేము గొడవ చేయడానికే నేను వేసుకో. పట్టు
ఆహా, నేను వెళ్ళనండి, అలాగ వెళ్ళను.
చేపట్టు, వేసుకోండి.
వేసుకోను నేను, గోలు గట్ట వేసుకోను, నన్ను
అరే
మరి
దింపేయండి ప్లీజ్ అండి,
అరే మాతో డైరెక్ట్ ఇంజక్షన్ వేసే.
ఇంజక్షన్ వేసుకో.
ప్లీజ్ అండి, మీకు దండం పెడతానండి, నన్ను వదిలేయండి.
పట్టు ఇంజక్షన్ వేసుకో. పట్టు
వద్దండి, వద్దండి, నన్ను దింపేయండి ప్లీజ్ అండి.
పట్టు గోలు వేసుకో, లేకపోతే పట్టు గోలు వేసుకో.
వద్దండి,
అరే నువ్వు గట్టిగా చెప్పు.
తింటలేదు కదా, ఏం చేయాలి? నువ్వు తీసుకో. నువ్వు ఇట్లా చేయి పట్టుకుందా, ఇంజక్షన్ వేస్తాం,
వద్దండి, నాకు వద్దు, వద్దండి, నాకు ఇంజక్షన్ గట్ట వద్దండి, నేను దిగిపోతానండి, దింపేయండి నన్ను ప్లీజ్ అండి.
పైసలు ఇస్తాం నీకు, పైసలు తీసుకుందు.
నాకు ఏ పైసలు వద్దండి, నా అడ్రస్లో నన్ను దింపేయండి కొద్దిగా.
పట్టు దింపాం మేము, వేసుకొని పోతాం ఇటు నుంచి ఇటే.
వద్దండి ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి.
మంచి చెప్పినప్పుడు ఇను, మంచి చెప్పినప్పుడు ఇను,
ఎన్నండి దిగిపోతాను నేను. నా దగ్గర నా దగ్గర పైసలు లేవనే మేము నేను మీ బస్ కారు ఎక్కితే ఎలాగా నన్ను వద్దండి నాకు,
సౌండ్ చేయకు నువ్వు. పట్టు గోలు వేసుకో, వేసుకో. పట్టు గోలు వేసుకో, అది వేసుకో. వేసుకుంటావా? వేసుకో, ఇంజక్షన్ వేయాలా?
ఏయ్ వేసుకో.
వేసుకోనండి నేను, వేసుకోను ప్లీజ్ అండి, వదిలేయండి నన్ను. మా అక్క ఇంటికాడ దింపేయండి నన్ను కొద్దిగా.
వేసుకుంటే సైలెంట్గా తీసుకెళ్తాం, లేదంటే ఏదో ఒకటి కోసి తీసుకెళ్ళిపోతాం అంతే.
దీన్నే చంపేస్తాం మిమ్మల్ని.
చంపేసి తీసుకెళ్తాం. వేసుకో, మరి మర్యాదగా వేసుకో.
మేము చేసే పనే ఇది. వెనకిల డిక్కీలో కూడా ఇంకొకరు ఉన్నారు.
ఉన్నారు, వేసుకో ఫస్ట్ వేసుకో నువ్వు.
పట్టు వేసుకో, వేసుకో.
ఏయ్
వద్దండి.
ఇంజక్షన్ ఆన్.
అరే వేసుకో వేసుకో, ఇచ్చి వేసుకుంటుంది డైరెక్ట్ వేసుకుంటే ఇచ్చే.
ఇక్కడ ఉందా కెమెరా? పుట్టిదేనా? పుట్టిదేదంత టెన్షన్ పడకండి, టెన్షన్ పడకు.
ఏయ్ వేసుకో,
పుట్టిదేదంతా. ఇదేంటిది?
ఏమో తెలీదండి,
దీని కెమెరా అంటారు. ఇదిగోండి,
నాకు తెలీదండి కెమెరా.
ఉట్టిదేదంత. భయపడ్డారా?
భయపడ్డాను.
చూస్తున్నారు అంత వింత కెమెరా అది.
అవునండి, నా కెమెరా నాకు తెలీదు, మీరు చెప్తే
అంటే నిజంగా కిడ్నాప్ చేస్తాం అనుకున్నారా? నువ్వు ఉట్టిదే చాక్లెట్ ఇది.
అనుకున్నాను
ఇక
అనుకున్నాను అండి కెమెరా అదే కిడ్నాప్ చేస్తున్నారు అనుకున్నాను.
కొన్ని వాటర్ తాగండి.
భయపడకండి, తాగు ఫస్ట్ వాటర్ తాగు.
నిజమే అనుకున్నారా?
నిజమే అనుకున్నాను
అంటే నిజంగా కిడ్నాప్ చేస్తారు ఇలా అనుకున్నారా?
అనుకున్నాను.
అవి చేసుకోలేదు కదా.
సరే కానీ కెమెరాకి హాయ్ చెప్పండి.
మా కెమెరా కాయ చెప్పండి. ఉట్టిగా తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హాయ్.
ఆపినప్పుడే ఎక్కేసిర్రు మీరు ఈరోజు.
ఆపినెంబడే ఏమి ఎక్కడ ఏంది అనకుండా ఎక్కేసి అట్లా ఎవరైనా తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే తీసుకెళ్ళిపోతారు. ఎక్కడనక్కడ మత్తు ఇంజెక్షన్ ఇచ్చో మత్తు మందు కొట్టో తీసుకెళ్ళిపోతే ఏం చేస్తారు?
ఎక్కకండి అసలు.
అవునండి, తెలీదు.
మా ఛానల్కి హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకే.